పర్వతమును మృంగినా,
పంతముతనవనంబు నింపిన కందమును నిందిరిగిన
ఎంతలో శోకింపజేసిన ఈ క్షణంబున విడతునా,
ఎంత లోపలంత చేసిన ఈ క్షణంబున విడతునా.
ఎంతలో శోకింపజేసిన ఈ క్షణంబున విడతునా,
ఎంతలో శోధింపజేసిన ఈ క్షణంబున విడతునా.
గంతులే వెల్లంబు బాణమునెంతలో వధింతునా,
గంతుని అంతలో బలవింతలో బలింతునా.
గంతులే వెల్లంబు బాణమునెంతలో వధింతునా,
గంతుని అంతలో బలవింతలో బలవింతునా.
ఎంత ధీరయు కలిగిన లవణంబుడంతయు జరిగినా.
ఎంత ధీరయు కలిగిన లవణాంధుడంతయు తెలిపెనా.
ఓరే సముద్ర, నేను ఆ యొక్క రావణాసురుని లంకకు సంహారణ కొరకై, వారి సంహరణ కొరకై ఈ సముద్రము దాటి సేతును నిర్మించుటకై వెళుతుండగా మా దారిని అడ్డగించి మా యొక్క కపులు తెచ్చిన పర్వతమును కుంగజేసిన పాపాత్ముడు కావచ్చే, ఇదిగో నా బ్రహ్మాస్త్రము చేత నీ యొక్క సముద్రం అంతా ఆవిరి చేసేది అనగా అప్పుడు
ఆ వందనములు శ్రీరామచంద్ర,
ఆ రామచంద్ర, మీరు అలా కోపగించకండి, నన్ను మన్నించండి రామ, నన్ను మన్నించండి.
నన్ను మన్నించండి శ్రీరామచంద్ర. శరణు రమేశ శ్రీరామచంద్ర స్థిరధరణీశ నీకు శరణు రమేశ.
శ్రీరామచంద్రని గణేశ శరణు రమేశ.
శ్రీరామచంద్ర స్థిరధరణీశ నీకు శరణు రమేశ.
శ్రీరామచంద్రుని జరణేశ శరణు రమేశ.
కరుణ విడచి తమ శరము చతును మగా,
కరుణ గిణచిన శరణు చతుర్జగ.
కరుణ విడచి తమ శరము చతును మగా,
కరుణ విడిచి తమ శరణు విడుజగ.
దళసరచితి నీ తగునా రాఘవ.
భగవంచితి నీ తగునా రాఘవ.
రామచంద్ర స్థిరధరణీశ నీకు శరణు రమేశ.
రమేశ రామచంద్రుని శరణు రమేశ.
ఏ రాఘవ రామచంద్ర, శరణు శరణు.
సముద్ర
మీరు అంత కోపంతో నా పైకి వస్తే నేను ఉండజాలను కదా స్వామి.
సముద్ర మున్ను రావణుండు వనజాక్షిని చెరగొని ధనుజ విభుండు, మున్ను రావణుండు
వనజాక్షి నుండు ముందు రావణుండు.
వనజాక్షిని చెరగొని ధనుజ విభుండు, మున్ను రావణుండు
వనజాక్షిని కొనగన కైండు ముందు రావణుండు.
వనచర బలములు వడిగూడికొని,
వనచర బలదే బడజే కనుగని.
వనచర బలములు వడిగూడుకొని,
వనచర బలములు బడజే
నిన్ను చేరిన నన్ను మరువకపోతే,
నిన్ను చేరిన నన్ను మరవకపోతే.
నిన్ను చేరిన నన్ను మరువకపోతే
చేరిన నన్ను మరువకపోతే
ముందు రావణుండు వనజాక్షిని చెరగొనె తను జవిపుండు ముందు రావణుండు.
వనజాక్షిని గొనగొనగుండు ముందు రావణుండు.
బరబరి ఎందుకు
మళ్ళా మొదటి పాట.
నిన్ను చేరిన ఎత్తిపాడు అంటున్నావా?
మళ్ళా మిత్రమేం అందుకుంటామని, మిత్రమేం అందుకోవాలి.
అవసరం లేదు, కొంచెం స్టైల్ వేరే అట్లా కూడా మొత్తం కలిపి కూడా వాడచ్చు. ముందు రావణుండు వనజాక్షిని చెరగొనె తను జవిపుండు ముందు రావణుండు.
వనజాక్షిని గొనగొనగుండు ముందు రావణుండు.
వన చెర బలములు వడిగుడికోని నిన్ను చేరిన నన్ను మరువకపోతే
ముందు రావణుండు వనజాక్షిని ఉండు ముందు రావణుండు.
మంచిగున్నది. సముద్ర, ఆ కబురు తెచ్చిన పర్వతములను తుంగజేసిన పాపాత్ముడవు కావున నీ పైకి నేను బాణం సంధించింది కదా.
హే రాఘవ రామచంద్ర, కరుణా సముద్ర నేరస్తుడగాను రాఘవేంద్ర విను కరుణా సముద్ర,
నేనస్తుడగాను రాఘవేంద్ర విను కరుణా సముద్ర.
నేరస్తుడగాను రాఘవేంద్ర విను కరుణా సముద్ర,
నేరస్తుడగాను రాఘవేంద్ర విను కరుణా సముద్ర.
స్థిరభక్తి తమ చరణ యుగ్మముల,
స్థిరభక్తి చరణ రూపముల,
స్థిరభక్తి తమ చరణ యుగ్మముల,
స్థిరభక్తి చరణ రూపముల
ధరలో వెలిగితి కరుణా రాఘవ కరుణా సముద్ర,
సముద్ర. నేరస్తుడగాను రాఘవేంద్ర విను కరుణా సముద్ర.
నేరస్తుడగాను రాఘవేంద్ర విను కరుణా సముద్ర.
నేరస్తుడగాను రాఘవేంద్ర విను కరుణా సముద్ర.
హే రాఘవ రామచంద్ర, నా యందు నేరమేమీ లేదు, తమ పాద దర్శనములకే అట్లు పెరుగుతుంది అంతే తప్ప నేను నేరస్తుడను కాను.
సముద్ర తరుచెరా వీరులు తెరులాను పెకలించిన రణ చోరులు తరుచెరా వీరులు
గిరులాను తరుచరా వీరులు,
తెరులాను పెకలించిన రణ చోరులు తరుచెరా వీరులు.
గిరులాను తరుచరా వీరులు.
కరుణత వారు గెరులు తెచ్చినను
కరుణత వారు గిరులు తెచ్చినను,
కరుణత వారు గెరులు తెచ్చినను
కరుణత వారు గిరులు తెచ్చినను,
హరించిన పరమదోహుడవు.
హరించిన నీ పరమదో
వారు గిరులాను పెగలేసిన రణశూరులు పరచరా వీరులు.
వీరులాను వీరులు పరిచరా వీరులు
పర్వత వారు గిరులు తెచ్చిన హరించిన పరమద్రోహుడవు.
పరిచరా వీరులు వీరులు పరిచరా వీరులు.
అట్లా నేను కాలేదు కదా, అట్లా అనుకోవద్దు, అన్నదే అనాలి ఫస్ట్. సముద్ర కపులు తెచ్చిన పర్వతములన్నిటినీ కృంగజేసిన పాపాత్ముడవు.
రామా,
కావున నీవు ఇచ్చటి నుండి వెళ్ళుము, నేను ఇదే నా యొక్క బాణంతో నిన్ను గురించేదను.
హే రాఘవా, మురహరా శ్రీధరా వర పంకజ నేత్రా స్థిర భవ దూరా మురహరా శ్రీధరా.
వర పంకజ నేత్ర దూర మురహర శ్రీధరా.
వర పంకజ నేత్రా స్థిర భవ దూరా మురహరా శ్రీధరా.
వర పంకజ నేత్ర దూర మురహర శ్రీధరా.
గిరుల వలన తమ రాకనే రంగియు,
గిరుల వలన తమ రాకని రంగియు,
గిరుల వలన తమ రాకనే రంగియు,
గిరుల వలన తమ రాకని రంగియు,
ధర బెరిగియు కరుణారాఘవ,
ధరవెరిగి కరుణారాగ
ధర బెరిగియు తమ చరణము
ధరవెరిగి తమ చరణము గంటిని,
ధర బెరిగియు తమ చరణము గంటిని.
ధరవెరిగి తమ చరణము గంటిని.
మురహరా శ్రీధరా వర పంకజ నేత్రా స్థిర భవ దూరా మురహరా శ్రీధరా.
వర పంకజ నేత్ర మురహర శ్రీధరా.
హే రాఘవ రామచంద్ర, ఆ యొక్క కపులు పర్వతం వలన తమ రాక తెలుసుకొననందునే నేను వెరిగి తమ దర్శనము గైకుంటునని పెరిగి అంతే తప్ప నా వద్ద ఎలాంటి నేరం లేదు స్వామి.
సముద్ర లవణాంబుదేయ రావణుని దృంచుటకు జను విధేయ లవణాంబుదేయ
రావణు దృంచుటకు జను విధేయ లవణంబుదేయా.
రావణుని దృంచుటకు జను విధేయ లవణాంబుదేయ
రావణు దృంచుటకు జను విధేయ లవణంబుదేయా.
కనుగొని మాత్రం వెవ్వకున్నను సవినయముగను సంహరించెదను.
లవణంబుదేయా. రావణు దృంచుటకు జను విధేయ లవణంబుదేయా.
రావణుని దృంచుటకు జను విధేయ లవణాంబుదేయ.
రావణు దృంచుటకు జను విధేయ లవణంబుదేయా.
సముద్ర, నేను రావణ దృంచుటకై లంకకు పోతున్నాను. త్రోవని ఇయ్యని యెడల నిన్ను కూడా తప్పక దృంచువాడను కదా.
హే శ్రీరామచంద్రమూర్తి, వనజాక్ష వినుమా వన చెరులు తెచ్చు వనగిరుల పైన వనజాక్ష వినుమా,
వన చెరులు తెచ్చు గిరులందు వనజాక్ష వినుమా.
వనజాక్ష వినుమా.
వనచరులు తెచ్చి ఆ ఘనగిరులందు వనజాక్ష వినుమా.
వనచరులు తెచ్చిన గిరులందు వనజాక్ష వినుమా.
అనువుగ మీ నామమును లిఖించిన,
అనువుగ మీ నామము లిఖించిన,
అనువుగ మీ నామము లిఖించిన,
అనువుగ మీ నామము లిఖించిన
అంబుది అందున వియును మునుగవు లవణము.
దేయా.
వనగిరులు తెచ్చి వనగిరులాయందు వనజాక్ష వినుమా.
వనచరులు తెచ్చిన గిరులందు లవణంబుదేయా.
హే రామచంద్ర, ఆ యొక్క కపివరులు తెచ్చు గిరుల పైన శ్రీరామ అని వ్రాసినచో అవి ఎట్టి పరిస్థితుల మునుగవు స్వామి.
సముద్ర, మీ వచనమందు లవణాంబుధేయ మరి నమ్మియుందు మీ వచనమందు.
లవణంబుదేయ మరి నమ్మియుందు మీ వచనమందు.
లవణాంబుధేయ మరి నమ్మియుందు మీ వచనమందు.
లవణంబుదేయ మరి నమ్మియుందు మీ వచనమందు.
కేవలముగ నిజమసుగా
కేవలముగ నియమసురాకున్నను.
అవని కల్పగురి హరిని నుంటిని.
అవని కల్పగురి హరిని ఉంటిని.
మీ వచనమందు లవణాంబుధేయ మరి నమ్మియుందు మీ వచనమందు.
లవణంబుదేయ హరిని ఉంటి మీ వచనమందు.
సముద్ర, నీవు అవ్విధముగానే కపులు తెచ్చు ఆ యొక్క పర్వతములమైన శ్రీరామాని రాసి ఆ యొక్క వారధి నిర్మించెదరు. నీవు అనుమాట తప్పినావైతే ఇదిగో నా యొక్క బ్రహ్మాస్త్రం చే నీ సముద్రం మొత్తం ఆవిరి చేసేదను.
హే పరంధామ, కల్లలాడను శ్రీరామ కలుషహరణ, నిలుచు గిరులెల్ల చేరువారదియు దాటి. కలలాడను శ్రీరామ కలుషహరణ, నిలుచు గిరులెల్ల చేరువారదియు దాటి. బలుడగు ఆ రావణు దృంచి ప్రబలముగను మరల సీతను గైకొమ్ము మనుజనాథా. హే రాఘవ రామచంద్ర, నేను నిజమే పలికిన వాడను, నన్ను కరుణించుము.
సరే సముద్ర, అలాగే వెళ్ళిరాము. ఓకే, అయితే ఇలా రెండు మూడు రకాల వాడచ్చు కానీ ఇలా పాడినాకనే అందుకోవాలి. మళ్ళీ మన కొత్త కొత్తగా పెట్టుకున్న కొత్త కొత్త అవుతుంది.
అదే ఇక తబలా
పాడచ్చే.
అనరాక అనుడు తప్ప ఏం లేదు. కానీ ఒక వినపం, సముద్రుని రామచంద్రుని వాదాలు వినుడితోటే రోమాలు ఎంతో పులకించిపోయినాయి. వీళ్ళిద్దరి తరఫున నా యొక్క 101 రూపాయి కట్న కానుకలు నేను సమర్పిస్తున్నాను.
సంతోషం. చప్పట్లు
పని
ఎందుకంటే అద్భుతమైన పాటలు ఎన్నడో చిన్నప్పుడు విన్నాం. అదంతా బరువు బాధ్యతల మీద పడ్డాయి, తెరమేరకు వచ్చినాం.
మీరు ఇచ్చిన వాళ్ళు
చాలా సంతోషం.
ఇది ఒక
కొంతమంది వీళ్ళ రాగం తీస్తారు,
సముద్రం ఉంది వేరే ఉంటుంది మొదలు పాడిన స్టెప్పు, కాకపోతే అన్న కొంచెం కడి చేసి పాడింది.
కొన్ని రాగం వేరే తీస్తారు. అవునా గంగా ఎట్లుంటుంది? శ్రీ రాజా రామచంద్ర భగవానికి. ఎవరు మాత వాడరు మీరు ప్రవేశం
ఒకసారి చివరి లేవా.
రాజా.
చించుదానమ్మ నన్ను శబరి అందురు,
చెంచుదానమ్మ నన్ను శబరి అందురు,
చించుదానమ్మ నన్ను శబరి అందురు.
చెంచుదానమ్మ నన్ను శబరి అందురు.
మంచిగా ఈ వనములోన సంచరించుచుందును,
మంచిగా ఈ వనములోన సంచరించుచుందును,
అంత అవుతానా వీడియో?
మంచిగా ఈ వనములోన సంచరించుచుందును.
అంత అవుతానయ్యా?
మంచిగా ఈ వనములోన సంచరించుచుందును.
నారాయణుడవాని మదిలో నమ్మి ఉంటిని,
నారాయణుడవాని మదిలో నమ్మియుంటిని,
నారాయణుడవాని మదిలో నమ్మి ఉంటిని.
నారాయణుడవాని మదిలో నమ్మియుంటిని.
అడవిలో పండిన పండ్ల ననుభవింతును,
అడవిలో పండిన పండ్ల అనుభవించును,
అడవిలో పండిన పండ్ల ననుభవింతును.
అడవిలో పండిన పండ్ల అనుభవించును.
ధరణి శ్రీ కరీంనగర్ పట్టణంబున,
ధరణి శ్రీ కరీంనగర్ పట్టణంబున,
ధరణి శ్రీ కరీంనగర్ పట్టణంబున.
ధరణి శ్రీ కరీంనగర్ పట్టణంబున.
మరవలేను మరవలేను రామనామము,
మరువలేను మరువలేను రామనామము.
చెంచుదానమ్మ నన్ను శబరి అందురు.
చెంచుదానమ్మ నన్ను శబరి అందురు.
తల్లి, మీరు ఈ వయసులో ఈ యొక్క వనమును తిరుగుతూ ఇక్కడ చాలా శ్రమలు పడుతున్నారు. ఎందుకొరకై తల్లి మీ నామధేయము, మీరు ఇక్కడ నివసించుటకు కారణం ఏందో తెలపండి.
నా నామధేయం చించుదానండి.
చెప్పండి.
కుమారా, బిడ్డ, తల్లి, నువ్వు అంత పెద్ద వయసులో ఉంటావు.
బిడ్డ,
అరే బిడ్డ రారా నాయన, నా యొక్క నామధేయము శబరి, నేను చెంచు కులానికి చెందిన దానను, ఈ వనములో ఇక్కడ నివసించేదానను, ఈ వనములో పండ్లు ఫలములు తినుకుంటూ ఇక్కడ ఈ యొక్క రాముల వారి శ్రీరాముని దర్శన కొరకై నేను కొన్ని సంవత్సరముల నుండి ఇక్కడ తపస్సు చేస్తున్నాను నాయన.
ముసలమ్మ శబరి.
శ్రీరాముని దర్శనం అయితే నా జన్మ నాకు ధన్యమవుతుంది, జన్మ నాకు ధన్యమవుతుంది కాబట్టి శ్రీరాముని రాక కొరకై ఎదురు చూస్తున్నాను అని చెప్పి అన్నారు.
కుమార, నా పేరు శబరి అందరు, మా కులం చెంచుదాను,
శబరి అందరూ చెంచు కులానికి చెందిన దానను,
శ్రీరామచంద్రుని కొరకు బహుమానాన్ని ఇక్కడ జపం చేస్తున్నాను.
శ్రీరాముని దర్శనం కొరకై ఇక్కడ వేచి ఉన్నాను నాయన. నేను కొన్ని సంవత్సరముల నుండి ఆ శ్రీరామచంద్రుని కొరకై రాక కొరకై ఎదురు చూస్తున్నాను. రామ రామ నాయనా, ఎన్నడస్తావు తండ్రి, నీ కొరకే నేను ఎదురు చూస్తున్నాను.
రామ
ఈ ముసలి దాని ప్రాణములు ఇక నిలవలేవు నాయనా. బాగుంటుంది. మంచిగా మన ముసలాంటి కాబట్టి పాడు, జయ జయ రామ వాడతావా?
జయ జయ రామ ఓ జానకి రామ,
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 దయతో నన్ను బ్రోవు తండ్రి దశరథ రామ,
దయతో నన్ను బ్రోవు తండ్రి దశరథ రామ,
దయతో నన్ను బ్రోవు తండ్రి దశరథ రామ.
ముందు ఒక రెండు పనులు అంటారు.
దయతో నన్ను బ్రోవు తండ్రి దశరథ రామ.
జయ జయ రఘురామో జానకి రామ,
అంట జయ జయ ఓ రామ ఓ జానకి రామ,
జయ జయ రామ ఓ జానకి రామ,
జయ జయ ఓ రామ ఓ జానకి రామ,
జయ జయ ఓ రామ ఓ జానకి రామ,
దయతో నన్ను బ్రోవు తండ్రి దశరథ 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 రామ.
జయ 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 రఘురామో జానకి రామ.
జయ జయ రఘురామ జానకి రామ,
దయతో నన్ను బ్రోవు తండ్రి దశరథ రామ.
దయతో నన్ను బ్రోవు తండ్రి దశరథ రామ.
ఇంగ్లీష్ అందుకోవాలి రామచంద్ర ప్రభు, నీ దర్శనమునకై నా జన్మము పవిత్రమాయను. రెండు ఈ రుచికరమైన అడుగు రుచికరమైన ఫలములు ఇక్కడ ఈ ఆసనం పైన కూర్చోండి చెప్పాలి.
రామచంద్ర ప్రభు మీ దర్శన భాగ్యమై నా జన్మ ధన్యమయ్యను. అనుకుంటున్నారా?
అమ్మా, ఎవరే నీకింత భక్తి ఏలగలిగెను,
ఎవరే నీకింత భక్తి ఏలగలిగెను,
ఎవరే నీకింత భక్తి ఏలగలిగెను,
ఎవరే నీకింత భక్తి ఏలగలిగెను.
రవిబలమతి సంతసంబు బహుళ దోచెను,
ఆలోచను.
రవిబలమతి సంతసంబు బహుళ దోచెను,
దోషను.
ఎవరే నీకింత భక్తి ఏలగలిగెను.
ఎవరే నీకింత భక్తి ఏలగలిగెను.
అమ్మా, నీవు వృద్ధురాలవు, నీకింతటి భక్తి నా పైన నీకు ఎలగలిగినమ్మా.
శబరి అనే దాన నీవు శరణ సేవకు,
శబరి అనే దాన నీదు సేవ చేయకు,
శబరి అనే దాన నీవు శరణ సేవకు,
శరణు దాన నేను శరణు చేయకు.
ప్రభువర వీక్షించుచుంటి ప్రతిదినంబున,
ప్రభువర దీక్షించుచుంటి ప్రతిదినంబున,
ప్రతిదినము వీక్షించుచుంటి
ప్రభువర దీక్షించుచుంటి ప్రతిదినంబున.
అలా మొదలు అనుకోవాలి.
అనే దాన నేను శరణ సేవకు,
శబరి అనే దాన నేను శరణు సేవకు,
ప్రభువర వీక్షించుచుంటి ప్రతిదినంబున.
మగువర వీక్షించుచుంటి ప్రతిదినంబున.
రాఘవ రామచంద్ర, శబరి అనే దానను మీ దర్శనం భాగ్యం కొరకై బహునాళ్ళ నుండి వేచి ఉంటుంది.
నీ దర్శనమునకై నాళ్ళ నుంచి నీ దర్శనమునకు ధన్యురాలనైతే శబరి, వింత దోచె నీదు శబరి వినతులు గనగా,
ధన్యురాలని స్వామి. స్వామి
వింత దోచ నీదు శబరి వినుతును గనక,
వింత దోచె వింత దోచె వింత దోచె వినతులు గనగా.
వింత దోచ భక్తులని వినుతురుగా.
అన్నా ఉన్నావు రాని రండి. వింత దోచె నీదు శబరి వినతులు గనగా,
వింత దోచ నీదు తండ్రి వింతలు గనక.
సంతసించినాడ నిల్వజనము కోదుగా,
పంతదించినాదు తండ్రి వినదు కోరిక.
సంతసించినాడ నిల్వజనము కోదుగా,
పంతరించినాడు తండ్రి శబరి కోరిక.
వింతదోష నీరు శబరి వినతులు గనగా.
వింత దోచ నీదు తండ్రి వినతులు గనక.
అమ్మా శబరి, నీ యొక్క భక్తికి నేను ఎంతో సంతోషించి తిని ఇదిగో నీవు అనువిధముగానే నేను ఈ ఫలములు భక్షించి వెళ్ళేదాన్ని కదా.
ఈ వచనం అన్నట్టు మన పంబా నది అది మధురమైన బదరి అన్న
ఇప్పుడే ఫలములు కూర్చుని తండ్రి అని చెప్పి అంటాను, కానీ చెప్పు, అక్కడ ఫలములు పూజించేటి వెళ్ళానని అన్నాం అన్నట్టు. అన్న తర్వాత నేను వస్తాను. పోనీ మధురమైనవి.
రామచంద్ర ప్రభు రామచంద్ర ప్రభు సిరిసాపల మీద కూర్చోండి, మీరు ఆకలి చూడండి, ఫలము భుజించండి. మధురమైన వివిగో ఈ బదరి ఫలములు,
మధురమైన విధిగో ఈ బదరి ఫలములు.
మధురమైన వివిగో ఈ బదరి ఫలములు,
మధురమైన విధిగో ఈ బదరి ఫలములు.
సుధీరుగా తినియకొండి శుభ విలాసులు,
సుధీరుగా వినియోండి శుభ విలాసులు.
సుధీరుగా తినియకొండి శుభ విలాసులు,
సుధీరుగా వినియోండి శుభ విలాసులు.
మధురమైన వివిగో ఈ బదరి ఫలములు.
మధురమైన విధిగో ఈ బదరి ఫలములు.
రామ లక్ష్మణులారా భుజించండి, కడు ఆకలితో భుజించండి.
రామలక్ష్మణులారా, ఈ మధురమైన ఫలములను పూజించండి స్వామి అన్నారు కదా. శబరి, శక్తిహీనురాల నీదు సేవ మెచ్చితి,
శక్తిహీనురాల నీదు సేవ మెచ్చితి.
శక్తిహీనురాల నీదు సేవ మెచ్చితి,
శక్తిహీనురాల నీదు సేవ మెచ్చితి.
భక్తురాల మగుట మోక్ష పదవినిచ్చితి,
భక్తురాల వగుట మోక్ష ఫలము నిచ్చితి.
భక్తురాల మగుట మోక్ష పదవినిచ్చితి,
భక్తురాల వనుట నీదు ఫలము నిచ్చితి.
శక్తిహీనురాల నీదు సేవ మెచ్చితి.
శక్తిహీనురాల నీదు సేవ మెచ్చితి.
శబరి, నీ భక్తికి నేను ఎంతో సంతోషించినాడు, నీకు వైకుంఠ ప్రాప్తి కలుగుగా కానీ ఇదిగో నేను దీవిస్తున్నాను శబరి. నా యొక్క సీత జాడకై నేను వెళ్తున్నాను కాబట్టి నాకు ఇక సెలవిమ్ము కదా.
పంబా నది పంబా నది తీరమందు పాలు చూడుడు,
బరబర.
పంబా నది తీరమందు బాలుడు.
పంబా నది తీరమందు భానుసూనుడు.
పంబా నది తీరమందు భానుజోడును.
ఇందువనాథని మైత్రినొసగు శుభమును.
ఇందువన
పంబా నది తీరమందు భానుసూనుడు.
పంబా నది తీరమందు భానుశూనుడు.
రాఘవ రామచంద్ర, ఇక్కడికి సమీపంలో పంపానది తీరం ఉంది. అక్కడ సుగ్రీవుని వానరోత్తముడు గలడు. మీరు అతన్ని కలిచో మీ కార్యములన్నీ సఫలమగును.
శబరి పటుతరమగు మసుర బాధ బహునిదలచియు.
పటుతరమగు మశుర బాధ బౌద్ధలయును.
పటుతరముగ మసుర బాధ బహునిదలచియు.
పటుతరమగు మశుర బాధ బహునిదలచియు.
మటువలనే లేగు వారమతని గురించి.
పటువారమలేదు బాధ అతను గురించి.
మటువలనే ఏగు వారమతని గురించి.
పటువారమలేదు బాధ అతను గురించి.
పటుతరమగు మసుర బాధ బహునిదలచియు.
సీత. నటుతరమగ సీతమ్మ నేను రావణ.
శబరి, నీవు అనువిధముగానే
స్వామి
సీతారావణ.
ఆ యొక్క పంబా నది తీరమునకు వెళ్ళి సుగ్రీవునితో మైత్రి చేయుటకై నీవు అనిమితముగానే వెళ్ళేదని నేను నాకు సెలవు సంగము.
రామచంద్ర, వెళ్ళి వచ్చేదను.
నీకు శుభం కలుగుగాక. కూర్చోను.
చల్లగా బతు.